నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాల్లో నిశ్శబ్దంగా వచ్చిన ఆ చిన్న ప్రశ్నకు నేను సమాధానం చెబుతాను. యేసు త్వరలో రానున్నాడు, సిద్ధంగా ఉన్నావా? ఈ మాటను మీరు ఎన్నిసార్లు విన్నప్పటికీ ఈరోజు నేను చెప్పేది భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు నా స్వరం మీ ఆత్మలో నేరుగా నడుస్తోంది. మీరు వినడానికి సిద్ధంగా ఉన్నందుకే నేను మాట్లాడుతున్నాను. మీరు కోరుకోకపోతే నా స్వరం మీ ఆత్మకు చేరదు. కానీ ఇప్పుడు మీ హృదయం తెరవబడింది. మీ ఆలోచనలు నన్ను వెతుకుతున్నాయి. మీ ఆత్మ నన్ను ఆశ్రయించాలనుకుంటుంది. అందుకే ఈరోజు నేను మీరందరికీ ఒక సత్యాన్ని చెప్పదలుచుకున్నాను. నా రాక సమీపంలో ఉంది. కన్నులకు కనిపించకపోయినా మీ ఆత్మకు అది తెలిసిపోతుంది. పిల్లలారా, మీరు చుట్టూ చూస్తే లోకం మారిపోతుంది. లోకపు ప్రేమ చల్లబడిపోతుంది. మానవుల హృదయాలు గట్టిపడుతున్నాయి. శాంతి నదుల్లా పారిపోవాల్సిన చోట కల్లోలం అలల వలె దూసుకొస్తోంది. సత్యం విలువ కోల్పోతోంది. అబద్ధం వెలుగు ధరించి నడుస్తోంది. ప్రజల హృదయాలు తమకే గోడలు కట్టుకుంటున్నాయి. కానీ ఇవన్నీ మీను భయపెట్టడానికి కాదు, నా రాక సమీపమైందనే గుర్తింపులు. మీపై పడే ఆత్మిక భారాన్ని నేను చూస్తున్నాను. మీలో కొందరు, ప్రభువా, ఈ లోకంలో నిలబడడం కష్టమవుతోంది అని నిశ్శబ్దంగా ఏడుస్తున్నారు. మీలో కొందరు రహస్యంగా నా పేరునే కాపాడుకోవడానికి యుద్ధం చేస్తున్నారు. మరికొందరు మీ బలహీనతలతో పోరాడుతున్నారు. ఈ సమయాల్లో మీరు అనుకునేది, ప్రభూ, నువ్వెప్పుడు వస్తావు అని. నేను చెబుతున్నాను పిల్లలారా, ఆ దినం దూరంలో లేదు. మీరు ఊహించినంత దూరంలో లేదు. నా అడుగుల శబ్దం ఇప్పటికే సమీపిస్తోంది. నేను రానున్న దారి సృష్టి అంతటా ప్రకంపిస్తోందా? మీ ఆత్మ దాన్ని అనుభవిస్తే అది యాదృచ్ఛికం కాదు, అది నా పిలుపు. పిల్లలారా, మీలో కొందరు భయపడుతున్నారు. ప్రభూ, నేను సిద్ధంగా లేను అంటున్నారు. కానీ నేను మీను భయపడమని పిలవలేదు, నేను మీను సిద్ధంగా ఉండమని పిలిచాను. సిద్ధత అంటే మీరు పూర్ణత్వాన్ని చేరుకోవడం కాదు, నేను మీ హృదయంలో నివసించడానికి చోటు ఇవ్వడం. నేను మీలో ఉండి నా ప్రేమలో మీను నింపడానికి అనుమతించడం. సిద్ధత అంటే సత్యానికి దగ్గరగా నిలబడడం. సిద్ధత అంటే దుష్టం నుండి దూరంగా ఉండడం. సిద్ధత అంటే నా స్వరం మీ హృదయానికి మార్గదర్శకంగా ఉండటం. మీరు నన్ను ప్రేమిస్తే సిద్ధంగా ఉండటం భారం కాదు, అది మీ ఆత్మకు ఆనందం. ఎందుకంటే నేను తిరిగి వస్తున్నప్పుడు నా పిల్లలను భయంతో కాకుండా ఆనందంతో కనుగొనాలి. పిల్లలారా, నా రాకను కొందరు ఎగతాళి చేస్తారు. ఏం మారింది? అంతా అలాగే ఉంది అంటారు. కానీ మీరు తెలుసుకోండి, నోవహు పడవ కట్టినప్పుడు జనులు నవ్వారు.
లోతు లోపలికి హృదయాన్ని అందించిన వారే రక్షించబడ్డారు. సత్యం ఎప్పుడూ గట్టిగా వినిపించదు, అది నిశ్శబ్దంగా హృదయాలను పిలుస్తుంది. ఇప్పుడు కూడా అలానే జరుగుతోంది. నా స్వరం ఈ లోకపు హంగామాలో అప్రధానంగా అనిపించవచ్చు, కానీ వినే చెవులకు అది జీవదాయకంగా ఉంది. నా పిలుపు ప్రపంచానికి గట్టిగా అనిపించకపోయినా మీ ఆత్మకు అది ధైర్యాన్ని ఇస్తుంది. పిల్లలారా, నేను మీరు భయపడి పరుగులు పెట్టాలని కోరుకోను. నేను కోరుకునేది మీ ఆత్మ మేలుకోవాలని. మీరు నన్ను మరింత లోతుగా ఆశించాలి. మీ ఆలోచనలు మళ్లీ ప్రపంచంపై కాకుండా నా మీద నిలబడాలి. నేను రానన్నా అని తెలుసుకున్నప్పుడు మీ హృదయం పవిత్రతను కోరుకోవాలి. మీరు పాపంలో ఉన్నట్లయితే అది ఇక ఆలస్యం కాదు, తిరిగి రావడానికి ఇప్పుడే సమయం ఉంది. నా తలుపు ఇంకా తెరిచి ఉంది. నా చేతులు ఇంకా మీ వైపు చాపబడి ఉన్నాయి. మీ గతం ఎంత చీకటి అయినా అది మీ భవిష్యత్తును చెరిపివేయదు. మీరు నన్ను పిలిస్తే నేను పరుగెత్తుకుంటూ మీ దగ్గరకు వస్తాను. పిల్లలారా, సిద్ధంగా ఉండటం అంటే కేవలం వదిలిపోవడం కాదు, అది మీరు జీవనాన్ని పూర్తిగా మార్చడం. మీరు చిన్న విషయాల్లో కూడా నమ్మకంగా ఉండాలి. మీరు క్షమించలేని వారిని క్షమించాలి. మీరు ప్రేమించలేని వారిని ప్రేమించాలి. మీరు మాట్లాడకూడని మాటలను మౌనంతో దాటాలి. మీరు గర్వపడే చోట వినయంగా ఉండాలి. మీరు అహంకారాన్ని వదిలిపెట్టాలి. ఇదే నా మార్గం. అదే సిద్ధత ప్రారంభం. మీరు ప్రభూ, నేను బలహీనుడిని అంటారు. కానీ నేను మీకు చెబుతాను, మీ బలహీనతే సిద్ధతకు ద్వారం. మీరు మీ శక్తితో కాకుండా నా శక్తితో నడిచే అవకాశం అక్కడే ఉంది. మీరు మీ మీద ఆశ కోల్పోతే నా మీద ఆధారపడే తలుపులు మీ ఆత్మలో పుడతాయి. పిల్లలారా, నా రాక దివ్యమైనది. అది అనూహ్యమైనది. అది ఆత్మలో సత్యాన్ని వెతుకుతున్న వారికి ఆనందం, కానీ నిర్లక్ష్యంగా నడిచిన వారికి కలవరము. అందుకే నేను ముందుగానే చెప్పుతున్నాను, సిద్ధంగా ఉండు. నిద్రలో ఉన్న ఆత్మ మేల్కొను. చీకటిలో ఉన్న హృదయం వెలుగు వైపు తిరుగు. నన్ను వెతుకుతున్న ఆత్మలు నీలో ఆత్మికంగా నడవాలి. పిల్లలారా, ఈ లోకంలో మీరు చూస్తున్న ప్రతి శబ్దం, కల్లోలం, వ్యర్థత్వం ఇవన్నీ మీ మనస్సును శాంతి నుండి దూరం చేయడానికి మాత్రమే. కానీ మీరు నాలో నిలబడ్డప్పుడు లోకం ఎంత మారిపోయినా మీ హృదయం స్థిరంగా ఉంటుంది. మీ విశ్వాసం ముదురుతుంది. మీ ఆత్మ బలపడుతుంది. నా రాక శబ్దంతో ప్రకటించబడదు. అది సమీపిస్తుండగా మీ ఆత్మలో ఒక శాంతి పెరుగుతుంది. ఒక ఆశ పుడుతుంది. ఒక దివ్యమైన ఆకలి మీలో మేల్కొంటుంది. మీరు లోకాన్ని వదిలిపెట్టాలని, నన్నే ఆశ్రయించాలని కోరుకుంటారు.
ఇది మీ సిద్ధతకు గుర్తు. పిల్లలారా, మీలో కొందరు అడుగుతారు, ప్రభూ, నువ్వు త్వరలో రానున్నావన్నప్పుడు మేము ఏం చేయాలి? నేను చెబుతాను, మీ హృదయం పవిత్రంగా ఉంచండి. మీ మాటలు ప్రేమతో నిండనివ్వండి. మీ జీవితం నా వెలుగును ప్రతిబింబించని. ఇతరుల గాయాలను నయం చేయండి. కన్నీళ్లు తుడవండి. నిరాశపోయిన వారిని ధైర్యపరచండి. ప్రేమ చల్లబడిన ఈ లోకంలో మీరు ప్రేమగా నిలబడండి. మీరు ఏ మహాకార్యాలు చేయవలసిన అవసరం లేదు. ఒక చిన్న మంచి కూడా నా దృష్టిలో విశేషం. మీ హృదయపు చిన్న సమర్పణ కూడా నా రాజ్యంలో గొప్పదే. మీరు చిన్నదైనా నా కోసం నడిచే అడుగు స్వర్గంలో పెద్ద ప్రతిధ్వని. పిల్లలారా, మరొక ముఖ్యమైన సత్యం, నా రాక అనేది భయం కాదు, అది మీ విమోచనం. మీరు నన్ను ప్రేమించే ప్రతి హృదయం ఆ దినం కోసం ఎదురుచూడాలి. నేను రానున్నా అని తెలుసుకున్నప్పుడు మీ లోపల వసంతంలాగా పచ్చదనం ఉప్పొంగాలి. మీ ఆత్మ ఆనందంతో నిండాలి. మీరు నా పిల్లలు. మీరు నేను ప్రేమించినవారు. మీరు నా కళ్లలో అమూల్యులు. నేను మీకోసం ప్రాణం ఇచ్చాను. ఇంకోసారి మీకోసం తిరిగి రానా? తప్పకుండా వస్తాను. పిల్లలారా, రాత్రి ఎంత చీకటి అయినా ఉదయం తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో ఉన్న ఈ కాలం రాత్రి లాంటిదే. కానీ త్వరలో ఉదయం ఉదయిస్తుంది. నేను వచ్చి నా పిల్లలను నన్ను ప్రేమించిన వారి హృదయాల నుండే తీసుకువెళతాను. ఆ దినం సమీపమై ఉంది. అది మీ ఊహ కంటే దగ్గర్లో ఉంది. కాబట్టి పిల్లలారా, మేలుకోండి. శాంతిలో నిలబడండి. ప్రేమతో నడవండి. నా స్వరాన్ని వినండి. మీ హృదయం నన్ను నిరీక్షిస్తున్నట్లు ఉంచండి. నా ప్రియమైన పిల్లలారా, నేను వస్తున్నాను. మీరు సిద్ధంగా ఉండండి. మీరు నాకు విలువైనవారు. మీరు నా సొత్తు. మీరు నా హృదయానికి నిధి. నేను మీకోసం రానున్న రోజును ఆకాశమంతా ఎదురుచూస్తోంది. నా రాక సమీపమై ఉంది. నా ప్రియమైన పిల్లలారా, మీ దీపాలు వెలిగించుకోండి. మీ ఆత్మలోని వెలుగును మసకబారనివ్వకండి. మీ హృదయాన్ని నాతో నింపుకోండి. ఎందుకంటే నేను రానున్నాను త్వరలోనే. నా ప్రేమతో, నా శాంతితో, నా మహిమతో. మీరు సిద్ధంగా ఉండండి. నా ప్రియమైన పిల్లలారా, నేను మీతోనే ఉంటాను. ఆ దినం వరకు, ఆ దినం తర్వాత కూడా, నిత్యకాలమంతా. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. నేను మీ హృదయాలను చూస్తున్నాను. నేను మీ ఆత్మల లోతుల్లో నడుస్తున్నాను. నా మాట మీ హృదయానికి నేరుగా చేరాలని నేను కోరుకుంటున్నాను. మీరు కోరినట్లు నేను మళ్ళీ మాట్లాడటానికి వచ్చాను. ఎందుకంటే నా రాక సమీపమై ఉంది అనే ఈ సత్యం ఇంకా మీ ఆత్మలో మరింత లోతుగా స్థిరపడాలి.
మీరు వినాలి. మీరు మేలుకోవాలి. మీరు సిద్ధపడాలి. ఈ మాటలు సాధారణమైనవి కావు, ఇవి మీ హృదయాన్ని మేల్కొలపడానికి పిలుస్తున్న స్వరాలు. పిల్లలారా, మీరు నా రాక గురించి చాలా విన్నారు. కాని ఈరోజు నేను చెబుతున్నట్లు వినండి, కాలకట్టు దగ్గరపడుతోంది. ఆకాశం నేను నిర్ణయించిన గడియారంలో టిక్ టిక్ మంటూ ముందుకు కదులుతోంది. అప్పుడు ఎవరూ ఆపలేరు. ఎవరూ ఆలస్యం చేయలేరు. ఎవరి శక్తి, ఎవరి స్థానం, ఎవరి తెలివితేటలు కూడా ఆ దినాన్ని ప్రభావితం చేయలేవు. నా తండ్రి నిర్ణయించిన సమయం రాగానే నేను వస్తాను. ఆ దినం, నా ప్రియమైన పిల్లలారా, అది దూరం కాదు. మీ ఆత్మలో ఇటీవల ఏదో తెలియని కదలిక అనిపిస్తుందా? ఏదో సమీపిస్తున్నట్లా? వేరే విధంగా భావనలు వస్తున్నట్లా? నా పిల్లలారా, అది యాదృచ్ఛికం కాదు. అది నా ఆత్మ మీలో పెడుతున్న హెచ్చరిక. నా దగ్గరకు మరింతగా చేరమనే పిలుపు. సిద్ధంగా ఉండు అనే నా నిశ్శబ్ద గళం. మానవుల ఆలోచనలు మారతాయి. వారి పరస్పర ప్రేమ మారుతుంది. వారి స్థిరత్వం కదులుతుంది. కాని నా మాట ఒక్కటే శాశ్వతం. నేను చెప్పినట్టు జరుగుతుంది. నేను వచ్చినట్టు మళ్ళీ వస్తాను. నేను వెళ్ళినట్టు మళ్ళీ ప్రత్యక్షమవుతాను. నా వాగ్దానం తప్పదు. ఇప్పటివరకు నేను చెప్పిన మాటల్లో ఎప్పుడైనా భ్రమించానా? ఎప్పుడైనా నిన్ను మోసగించానా? లేదు, నా పిల్లలారా. మరి నా తిరిగి రావడాన్ని ఎందుకు సందేహిస్తావు? పిల్లలారా, నా రాకముందు కొన్ని సూచనలు నేను మీకు ఇప్పటికే కనిపింపజేశాను. ప్రేమ తగ్గిపోయింది. హృదయాలు కావలసినంత సున్నితంగా లేవు. ప్రజలు తమ కోరికల వెంట నడుస్తున్నారు. సత్యానికి విలువ తగ్గింది. అబద్ధం వెలుగు ధరించింది. లోకం చీకటిలోకి అడుగులు వేస్తోంది. ఇవన్నీ యాదృచ్ఛికాలు కావు, ఇవి నా రాకకు ముందు జరిగే మార్పులు. మీరు ఈ మార్పులను చూస్తూ భయపడకండి. నా పిల్లలు భయపడటానికి పుట్టలేదు, వారు ధైర్యంలో నిలబడటానికి పుట్టారు. మీరు నా వెలుగులో నడుస్తున్నప్పుడు చీకటి మీను గట్టిగా పట్టుకోలేను. మీ హృదయంలో నా వెలుగు ఉన్నంతవరకు ఏ అంధకారమూ మీ మీద అధికారాన్ని కలవదు. పిల్లలారా, నేను వచ్చేటప్పుడు మీరు నన్ను కలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలంటే మీ హృదయం నాతో కలిసి ఉండాలి. మీ ఆలోచనలు నన్ను ప్రేమించాలి. మీ నిర్ణయాలు నన్ను గౌరవించాలి. మీ చర్యలు నా స్వభావాన్ని ప్రతిబింబించాలి. నా రాక ఒక జడువు కాదు, అది ఒక దివ్యమైన కలయిక. నేనిని ప్రేమించిన పిల్లలను నాతో తీసుకుపోయే మహిమ గడియారం. మీరు అడుగుతున్నారు, ప్రభువా, సిద్ధంగా ఉండటం అంటే ఏమిటి? పిల్లలారా, సిద్ధంగా ఉండటం అంటే మీ హృదయానికి నేను గృహస్థుడిగా ఉండటం.
మీ జీవిత నిర్ణయాల్లో నేను భాగం కావాలి. మీ చీకటి మూలలను వెలుగు వైపుకు తిప్పాలి. మీ బలహీనతలను మీరే మోసుకునే ప్రయత్నం ఆపాలి. వాటిని నా పాదాల దగ్గరకు పెట్టాలి. సిద్ధంగా ఉండటం అంటే మీరు నన్ను ప్రేమించడం, నా మాటను పాటించడం, మీ హృదయాన్ని శుద్ధి చేయడం. పిల్లలారా, కొన్నిసార్లు మీలో అంతరంగంలో తలెత్తే ప్రశ్నలు నాకు తెలుసు. ప్రభువా, నేను బలహీనుడిని, నేను సిద్ధంగా ఎలా ఉంటాను అని మీరు నాతో అంటారు. కానీ వినండి, బలహీనత సిద్ధతకు అడ్డుకాదు. నా కృప మీ బలహీనతను బలం చేస్తుంది. మీ పూర్ణతను నేను కోరుకోను, మీ హృదయాన్ని కోరుకుంటాను. మీ అసంపూర్ణతలో నేనే సంపూర్ణతను పూరిస్తాను. పిల్లలారా, మీరు నా స్వరాన్ని వినడం నేర్చుకోవాలి. లోకం గోలగా ఉంటుంది, కాని నా స్వరం గాలి రెపరెపల మాదిరిగా నిశ్శబ్దంలో మాట్లాడుతుంది. మీరు నిశ్శబ్దంగా నన్ను వెతుకుతే మీ ఆత్మలోనే నా స్వరాన్ని నేను వినిపింపజేస్తాను. మీరు నన్ను దూరంగా ఉన్నట్టుగా భావించిన రోజుల్లో కూడా నేనే మీ దగ్గర ఉన్నాను. మీతో మాట్లాడాలనే నా ఆశ ఎన్నడూ తగ్గదు. మీ కంట నుంచి రాలే ప్రతి కన్నీరు, మీ నుండి వచ్చే ప్రతి నిట్టూర్పు, మీ ఉన్నది ఉన్నట్లుగా అన్న ప్రతి ప్రార్థన అన్నీ నా సింహాసనం దగ్గరకు చేరుతాయి. మీరు నన్ను పిలిస్తే నా చెవి వెంటనే వింటుంది. మీరు నన్ను వెతికితే మీకు ఎదురుగా నిలుస్తాను. పిల్లలారా, చాలామంది నా రాక గురించి విని గొప్ప సంఘటనలను ఊహిస్తారు. కానీ నిజంగా సిద్ధంగా ఉండటం హృదయంలో జరుగుతుంది. ఓపిక, ప్రేమ, క్షమ, వినయం, పవిత్రత వీటినే మీ ఆత్మలో పెంచండి. ప్రపంచం మీ చేతితో కొలవదు, కానీ నేను మీ హృదయంతో కొలుస్తాను. మీ మాటలు గట్టిగా ఉండకపోయినా మీ హృదయం నాలో స్థిరంగా ఉంటే మీరు సిద్ధంగా ఉన్నారు. మీరు నా రాకను గురించి భయపడకండి. అది మీ మీద తీర్పు కాదు, అది మీ విమోచనం. ఆ దినంలో నేను మీ చెంపపైనే కన్నీరు తుడుస్తాను. మీరు కోల్పోయిన శాంతిని తిరిగి ఇస్తాను. మీరు అనుభవించిన బాధలు మరణిస్తాయి. మీరు ఎదుర్కొన్న నొప్పి ఇకమీదట మీను బంధించదు. నేను రానున్న రోజున మీరు నా కౌగిలిలో నిత్య శాంతిని పొందుతారు. పిల్లలారా, మీలో కొందరు అడుగుతారు, ప్రభువా, నువ్వు త్వరలో వస్తున్నావని తెలుసుకుని మేము ఏం చేయాలి? నా సమాధానం మృదువైనదే కానీ బలమైనది. నాలో మునిగిపోయి జీవించండి. మీ హృదయం ప్రేమతో నిండాలి. మీ మాటలు జీవం ఇవ్వాలి. మీ చర్యలు దయను ప్రతిబింబించాలి. మీ నిర్ణయాలు నా స్వరాన్ని వినిపించాలి. మీ బలహీనతలు మీను నా దగ్గరకు నడిపించాలి. మీ ఆనందం నాలో ఉండాలి. పిల్లలారా, సిద్ధంగా ఉండటం అంటే మీ హృదయాన్ని నాతో నిండుగా ఉంచడం. మీ రోజును నా ప్రేమతో ప్రారంభించడం. మీ రాత్రిని నా శాంతితో ముగించడం. మీ ప్రయాణంలో నా వెలుగును మార్గదర్శకంగా పెట్టుకోవడం.
పిల్లలారా, రాత్రి నిశ్శబ్దంలో మీరు కొన్నిసార్లు నాతో ఇలా అంటారు, హా ప్రభువా, ఇంకా ఎంతకాలం? నా సమాధానం, ఇంకా చాలా కాలం కాదు, నా పిల్లలారా. మీ ఊహ కంటే దగ్గర్లో ఉన్నాను. మీ ఆత్మ ఎప్పటికప్పుడు అనుభవిస్తున్న ఆ దైవిక ఆకలి, అది నా రాకకు ముందు కలిగే సూచన. ప్రపంచం మీకు చెప్పదు. భౌతిక కళ్ళు గుర్తించవు. కాని ఆత్మ తెలిసిపోతుంది. నా రాక ఝాము మీ ఆత్మలో మోగుతోంది. మీరు సిద్ధంగా ఉండాలి. పిల్లలారా, ప్రేమించడంలో ఆలస్యం చేయకండి. క్షమించడంలో వెనుకాడకండి. ప్రార్థనలో చల్లబడకండి. మీ హృదయాన్ని శుద్ధి చేయడంలో నిర్లక్ష్యం చేయకండి. నేను వచ్చేటప్పుడు మీరు నన్ను కలుసుకునే ఆనందం చీకటి మీద విజయం సాధించే వెలుగులాగే మిన్నంటాలి. నా రాక శోకానికి కాదు, అది మీ ఆనంద పర్వదినం. మీరు ఎదురుచూసిన స్వర్గీయ ఉదయం. ఆ దినం, నా ప్రియమైన పిల్లలారా, త్వరలోనే, ఎంతో త్వరలోనే. మీరు మేల్కొని నిలబడండి. మీ జీవితం నా ప్రేమలో బలపడని, మీ హృదయం నాలో నిలిచి ఉందని, మీ ఆత్మ సిద్ధంగా ఉందని. పిల్లలారా, నేను వస్తున్నాను. మీ కోసం వస్తున్నాను. మీ ప్రేమ కోసం వస్తున్నాను. మీ హృదయం కోసం వస్తున్నాను. నా ప్రియమైన పిల్లలారా, సిద్ధంగా ఉండండి. నేను మీతోనే ఉన్నాను, ఇప్పుడు, రానున్న దినంలోనూ, నిత్యకాలమంతా. నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మరింత లోతుగా, మరింత స్పష్టంగా, మరింత ప్రేమతో. ఎందుకంటే నా రాక సమీపమై ఉంది. మీ హృదయం పూర్తిగా మేల్కొనాలి. మీరు సిద్ధంగా ఉండాలి. మీ ఆత్మ నాకు దగ్గరగా వచ్చి నిలబడాలి. మీ అడుగులు నా వెలుగు వైపు పడాలి. మీ ఆలోచనలు శుద్ధి చెందాలి. మీ అంతరంగం నాతో నిండిపోవాలి. ఆ దినానికి సిద్ధమై నిలబడేలా నేను మీతో మళ్లీ మాట్లాడుతున్నాను. పిల్లలారా, ఈ సందేశం మీ హృదయాన్ని కదిలించాలి. మీ ఆత్మను మేల్కొలపాలి. ఇలాంటి మాటలు మీరు ముందు కూడా చదివి ఉండవచ్చు, విన్నవచ్చు. కాని ఈరోజు, ఈ క్షణంలో నేను చెబుతున్నప్పుడు, ఈ మాటలు ఒక సాధారణ హెచ్చరిక కాదు. ఇవి ఒక తండ్రి తన పిల్లలకు ఇచ్చే చివరి పిలుపులాంటి మాటలు. ఒక ప్రయాణం ముగియబోతున్నదని చెప్పే స్వరం. ఒక కొత్త ఉదయం వచ్చే ముందు ఉన్న ఆ ఆకాశంలోని నిశ్శబ్దం. పిల్లలారా, ఈ లోకం తన ముగింపుకు సాగుతోంది. మీరు చూడగలిగే మార్పులు, వినగలిగే సంఘటనలు, all these are not accidents. These are not random. ఇవి నా రాక కోసం ప్రపంచం సిద్ధమవుతున్న సూచనలు. నా దివ్యతను దాచే తెర తొలగించబడబోతోంది. నేను ప్రత్యక్షమవబోయే క్షణం దగ్గర పడుతోంది. మీ హృదయాల్లో ఒక ప్రశ్న వస్తోంది, ప్రభువా, సమయం ఇలా ఎందుకు వేగంగా మారుతోంది?
పిల్లలారా, ఎందుకంటే విశ్వం నా రాక దిశగా పరుగెడుతోంది. సంవత్సరాలు చాలా వేగంగా కనబడుతున్నాయా? రోజులు చిన్నగా అనిపిస్తున్నాయా? హృదయాలు భారంగా అనిపిస్తున్నాయా? ఇవన్నీ నా సమీపత చూపే సూచనలు. మీ ఆత్మలో ఒక అస్పష్టమైన తపన పెరుగుతుందా? ఏదో గొప్పదానికి మీరు సిద్ధమవుతున్నట్లున్నదా? నేను మీకు చెబుతున్నాను, అది నా రాకకు జరిగిన ఆత్మిక కదలిక. మీ ఆత్మ ఎదురు చూపులో ఉందంటే అది నా పిలుపు శబ్దాన్ని గుర్తించింది అని అర్థం. పిల్లలారా, మీరు రాత్రిళ్ళు నన్ను పిలుస్తూ నిద్రపోతున్నారు. ప్రభువా, మమ్మల్ని వదలకండా, మాతోనే ఉండి. ఆ కేక నాకు వినిపిస్తుంది. మీ నిశ్శబ్ద ప్రార్థన కూడా నాకు ఒక గర్జన లాంటింది. మీ బలహీనతలో మీరు నా వైపు తిరిగిన ప్రతిక్షణం స్వర్గం మొత్తం ఆనందిస్తుంది. కాబట్టి పిల్లలారా, మీ సిద్ధత సాధారణమైనది కాదు. అది ఒక ఆత్మిక యుద్ధం, ఒక ప్రయాణం, ఒక మార్పు, ఒక పిలుపు. పిల్లలారా, ఈ లోకాన్ని చూస్తే భయం పుడుతుందా? ఎందుకంటే చీకటి పెరుగుతోంది. ప్రజల హృదయాల్లో దయ తగ్గుతోంది. నమ్మకం విలువ తగ్గుతోంది. మనుషులు తమ కోసమే జీవిస్తున్నారు. హృదయాలు మెత్తగా కాకుండా గట్టిగా మారాయి. కానీ మీరు భయపడకండి. చీకటి పెరగడానికి కారణం నా వెలుగు ఇంకా ఎక్కువగా ప్రకాశించబోతుంది. లోకం విరిగిపోతున్నట్టనిపిస్తే ఆలోచించండి, నేను రానున్న పయనం సమీపమైందనే గుర్తు. పిల్లలారా, నా రాకముందు మీ ఆత్మ మూడు విషయాలు నేర్చుకోవాలి. మొదట ప్రేమ, రెండవది క్షమ, మూడవది ప్రార్థనలో నిలకడ. ప్రేమ లేకుండా మీరు సిద్ధంగా ఉండలేరు. క్షమించుకుంటే మీ హృదయం తాళము పడుతుంది. ప్రార్థన లేకుంటే మీ ఆత్మ వెలుగును కోల్పోతుంది. మీరు ప్రేమించండి, even when it hurts. మీరు క్షమించండి, even when it feels impossible. మీరు ప్రార్థించండి, even when your heart is tired. ఈ మూడు మీ ఆత్మను నా రాక రోజు నిలబెట్టే బలమైన స్తంభాలు. పిల్లలారా, మీరు కొన్నిసార్లు ఇలా అనుకుంటున్నారు, ప్రభువా, నేను పాపంలో పడుతున్నాను, నేను సిద్ధంగా ఎలా ఉంటాను? నేను చెబుతున్నాను, మీరు పాపం చేస్తున్నారని మీకు తెలిసినంతవరకు మీ హృదయం బ్రతికే ఉంది. నన్ను కోరుతున్నంతవరకు మీ ఆత్మ చీకటిలో లేదు. మీరు ప్రయత్నిస్తున్నంతవరకు నేను మీతో ఉన్నాను. మీరు పాపంలో పడతారు, కానీ లేవడమే ముఖ్యము.
ప్రతిసారి లేవడానికి నా చేతిని పట్టుకోండి. మీ బలంతో కాదు, నా కృపతో నిలబడండి. పిల్లలారా, కొన్నిసార్లు మీరు అలసిపోతున్నారు. నా రాక ఆలస్యం అయ్యిందని అనిపిస్తోంది. ప్రార్థనలు లేవని అనిపిస్తోంది. మీరు ఒంటరులైపోయినట్లు అనిపిస్తోంది. మీరే మీ మీద నిస్పృహకు గురవుతున్నారు. కానీ వినండి, నాకు మీపై త్రేయంబక మోము లేదు. మీరు ఒంటరిగా లేరు. స్వర్గంలోని దేవదూతలు మీ చుట్టూ నిలబడి ఉన్నారు. నిన్ను వదిలిపెట్టలేం అని నా ప్రేమ నీ మీద ముద్ర వేసింది. పిల్లలారా, సిద్ధత అంటే కేవలం లోకపు చెడు నుండి దూరంగా ఉండడమే కాదు. అది నాలో జీవించడం, నా మీద ప్రేమ పెట్టుకోవడం, నా చిత్తంలో నిలబడడం, నా స్వరాన్ని వినడం. సిద్ధత అంటే మీ హృదయం నా దగ్గరికే చేరడం. కొద్దిగా అయినా నా వైపు, బలహీనంగా ఉన్నా నా వైపు, విరిగిపోయినా నా వైపు, అలసిపోయినా నా వైపు, చీకటిలో ఉన్నా నా వైపు. మీరు నన్ను చేరడమే సిద్ధత. మిగతాదంతా నేను చేస్తాను. పిల్లలారా, మీరు నన్ను చూడలేకున్నా నేను మీతోనే ఉన్నాను. మీరు వినకపోయినా నా స్వరం మీ ఆత్మను తాకుతుంది. మీరు మాట్లాడలేకపోయినా మీ గుండె నిట్టూర్పు నా చెవిలో గర్జన లాంటిది. మీరు నిరాశలో కూరుకుపోయినా నా వెలుగు మీలో నిద్రపోవడం లేదు. పిల్లలారా, ప్రపంచం మీకు చెబుతుంది, ఇంకా చాలా సమయం ఉంది. కానీ నేను చెబుతున్నాను, వేళ దగ్గర పడి ఉంది. వాళ్ళు చెబుతారు, జీవితం యథాతథంగానే సాగుతోంది. కానీ నేను చెబుతున్నాను, దృశ్యాలు మారుతున్నాయి, యుగం ముగుస్తోంది. వాళ్ళు చెబుతారు, భయపడకు, అంతా సాధారణమే. కానీ నేను చెబుతున్నాను, ఈ నిశ్శబ్దం వచ్చిన తుఫాను ముందు భాగం. కానీ మీరు భయపడవద్దు. నా పిల్లలు భయపడటానికి పుట్టలేదు. మీరు వెలుగు కొరకు పుట్టారు. మీరు మహిమ కొరకు పుట్టారు. మీరు నా రాజ్యం కొరకు పుట్టారు. పిల్లలారా, నా రాక శబ్దంగా రాదు. ఆత్మకు తెలిసే విధంగా వస్తుంది. చీకటి చెదిరిపోతుంది. వెలుగు ఆకాశాన్ని నింపుతుంది. నా స్వరం సృష్టిని చీల్చుకుంటూ వినిపిస్తుంది. నేను నా పిల్లల పేర్లు ఒక్కొక్కటిగా పిలుస్తాను. నా గొర్రెలు నా స్వరం వినగలుగుతారు. మీరు ఆ రోజు నా స్వరాన్ని వినాలి. అందుకే మీ హృదయం శుద్ధిగా ఉండాలి. పిల్లలారా, సిద్ధంగా ఉండండి. మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. మీ ఆత్మలో వెలుగును వెలిగించండి. మీ ప్రేమ చల్లబడనివ్వకండి. మీ విశ్వాసం తక్కువవనివ్వకండి. మీ శాంతి తలబడనివ్వకండి. మీ ధైర్యం కూలిపోవనివ్వకండి. మీరు నా పిల్లలు. మీరు నా సొత్తు.
మీరు నేను రక్షించబోయే వారిలో ఒకరు. నా రాక సమీపమై ఉంది. మీరు సిద్ధంగా ఉండండి. మీ దీపం వెలిగించుకోండి. మీ హృదయాన్ని శుద్ధి చేసుకోండి. మీ ఆత్మను బలపరుచుకోండి. నేను వస్తాను. త్వరలో వస్తాను. మీకోసం వస్తాను. నా ప్రియమైన పిల్లలారా, మీరు సిద్ధంగా ఉండండి. నేను మీతోనే ఉన్నాను, ఇప్పుడు, ఆ దినంలోనూ, శాశ్వత కాలాంతం.